అందరికీ నమస్కారం. నేను doctor Akshata Gopireddy, consultant, Prana Holistic Clinic. 3 branches ఉన్నాయి, కూకట్పల్లి, ఎల్బీ నగర్, వనస్థలిపురం. ఇవాళ మనం రక్తపోటు, blood pressure దీని గురించి చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. బీపీ ఉన్న ఇల్లు ఇది లేని ఇల్లు ఉండదు. ఆల్మోస్ట్ చాలా వరకు లక్షల్లో కోట్లల్లో ఉన్నారు బీపీ మెడికేషన్ వాడేవాళ్ళు. అంటే రక్తపోటుకి రోజు మార్నింగ్ లేసి టాబ్లెట్ వేసుకునేవాళ్ళు. ఇంత అవేర్నెస్ ఉంది, ఇంత మనకి మెడికల్ సైన్స్ డెవలప్ అయింది, బట్ స్టిల్ ఇంత కోట్ల మంది ఇంకా టాబ్లెట్ వేసుకొని వాళ్ళ డే అనేది స్టార్ట్ అవ్వదు, ఎస్పెషలీ ఈ బీపీ లాంటి కండిషన్స్కి. అయితే ఇవాళ మనం ఇది మెడిసిన్ కాకుండా ఇంకెలా తగ్గించవచ్చు, ఫుడ్ కాదు, మెడిసిన్ కాదు, ఇంకేదైనా ట్రీట్మెంట్ ఉందా బీపీ తగ్గడానికి అనేది ఇవాళ మనం తెలుసుకుందాం. అయితే ఫస్ట్ అసలు బీపీ ఏంటి, blood pressure అంటాం బీపీ అని అంటే. ఇది ఎందుకు వస్తుందో తెలుసుకోవాలి ఫస్ట్ మనము. అయితే ఇది ఏంటి అని అంటే మన గుండె ఉంటుంది కదా, ఇది బ్లడ్ అనేది, రక్తం అనేది బయటికి పంప్ చేస్తుంది. మన హార్ట్ రక్తం అనేది బయటికి పంపిస్తుంది. మన బాడీలో మొత్తం వెళ్ళడానికి గుండె నుంచి రక్తం అనేది బయటికి వెళ్తుంది. పంపింగ్ అంటాం. హార్ట్ బ్లడ్ని పంప్ చేస్తుంది బయటికి వెళ్ళడానికి. అయితే ఈ పంప్ అయిన బ్లడ్ ఏంటి అంటే రక్తనాళాల త్రూ మొత్తం బాడీకి సప్లై చేస్తుంది. ఈ రక్తనాళాలో బ్లడ్ వెజిల్ అంటాం, ఎందుకంటే బ్లడ్ని క్యారీ చేస్తుంది. అయితే ఈ బ్లడ్ వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది అని అంటే ఈ రక్తనాళాలలో ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. ఆ రక్తనాళాల వాల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఇది రక్తనాళం కదా, దీని యొక్క వాల్ అంటాం దీన్ని. ఈ వాల్ మీద ఈ బ్లడ్ అనేది రక్తం ప్రెషర్ క్రియేట్ చేస్తుంది అనమాట. అప్పుడు బీపీ అనేది వస్తుంది, రక్తపోటు అనేది వస్తుంది. అయితే ఇది ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుందో తెలుసుకున్నాం. దీనికి కారణాలు ఏంటి, ఇంత కోట్ల మంది దీని నుంచి సఫర్ అవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే, ఒకటి వయసు. ఎప్పుడైతే ఏజ్ వస్తూ ఉంటుందో ఈ వాల్ అనేది కొంచెం డ్యామేజ్ అవుతుంది అనమాట, ఎలాస్టిసిటీ పోతుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు మీరు రబ్బర్ బ్యాండ్ చూడండి, మనం లాగుతాం ఏదైనా ఒక దానికి, మనం ఒక బాటిల్కి ఒక ప్యాకెట్కి మనం రబ్బర్ బ్యాండ్ వేయాలనుకున్నప్పుడు మనకి ఎంత కావాలో అంతవరకు దాన్ని లాగుతాం. అది ఎందుకు స్ట్రెచ్ అవుతుంది అంటే దాంట్లో ఉన్న ఎలాస్టిసిటీ వల్ల స్ట్రెచ్ అవుతుంది. అట్లనే మన రక్తనాళాలకు కూడా ఒక ఎలాస్టిసిటీ ఉంటుంది అనమాట. ఆ ఎలాస్టిసిటీ అనేది ఏజ్ వస్తున్నప్పుడు తగ్గుతూ వస్తుంది అనమాట. అప్పుడు కూడా ప్రెషర్ అనేది పెరుగుతుంది బ్లడ్ది. ఇంకొకటి ఏంటి అని అంటే తినే ఫుడ్ సరిగ్గా అంటే పోషకాలు ఉన్న ఫుడ్ తీసుకోకపోవడం. అన్నం తింటున్నాం, కూర తింటున్నాం అంతే, అట్లా కాకుండా ఏంటి అని అంటే మనం ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. అన్ని పోషకాలు, మినరల్స్, వైటమిన్స్, ప్రోటీన్, ఫైబర్ అట్లా ఉన్న అన్ని రకాల ఫుడ్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి మనం తినేటప్పుడు. ఇంకొకటి ఏంటంటే తీసుకున్న ఫుడ్లో ఉప్పు అనేది ఎక్కువసారి ఎక్కువ తినేస్తుంటాం బాగా. ఈ సోడియం ఉప్పులో ఏముంటుందంటే, ఉప్పు ఎందుకు వద్దు వద్దు అంటారంటే సోడియం ఉంటుంది ఉప్పులో. ఈ సోడియం వల్ల కూడా బీపీ చాలా ఎక్కువ అవుతుంది అనమాట. అందుకని ఉప్పు తక్కువ తినాలి అని చెప్తారు.
ఒకటి. ఇంకొకటి ఏంటి అనంటే టెన్షను, స్ట్రెస్ అయిపోవడము, Work stress, family stress, financial stress, ఇట్లా రకరకాలుగా మనకి ప్రతిరోజు టెన్షన్ అనేది బిల్డప్ అయితుంటది మన బాడీలో. అయితే ఆ రోజు మీకేం తెలియదు. బట్ అట్లా సంవత్సరాల తరబడి ప్రతిరోజు బాడీకి మీరు ప్రెషర్ పెడితే, బాడీ ఇప్పుడు ఒక డ్రమ్‌లో మనం వాటర్ అది తీసుకోగలిగినంతనే పొయ్యాలి. ఎప్పుడైనా సరే దాని లిమిట్ దాటేస్తే అది ఓవర్‌ఫ్లో అయిపోతది. అలానే మన బాడీకి కూడా ఎప్పుడో ఒకసారి స్ట్రెస్ ఓకే గానీ, ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ మనం ఎప్పుడైతే స్ట్రెస్ పెడతామో బీపీయే కాదు అన్ని రోగాలు వస్తాయన్నమాట. అయితే ఆ స్ట్రెస్ వల్ల ఏమవుతది అనంటే బ్లడ్ నుంచి స్ట్రెస్ ఉన్నప్పుడు మన బాడీకి టెన్షన్ ఉన్నప్పుడు మన బాడీలో డిఫెన్స్ మెకానిజం యాక్టివేట్ అయిపోతది. అది నార్మల్ జరుగుతది. మనం వద్దన్నా కూడా అది కంట్రోల్ ఉండదు. జరిగిపోతది అట్లా. అప్పుడు బ్లడ్ అనేది ఎక్కువ పంప్ చేసినప్పుడు ఇక్కడ రక్తనాళాల్లో బ్లడ్ ఎక్కువైపోయి కూడా ప్రెషర్ అనేది బిల్డప్ అవుతది. అప్పుడు కూడా మనకి బీపీ వస్తది. ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇంకొకటి డయాబెటీస్, హైపర్ టెన్షన్ అక్కా చెల్లెలు. ఇది ఉంటే బీపీ ఉంటే ఇదొస్తుంది. షుగర్ ఉంటే బీపీ వస్తుంది. ఇవి 2 కూడా ఇన్‌ఫ్లమేటరీ కండిషన్స్. ఇందాక నేను చెప్పినట్టు స్ట్రెస్సే మెయిన్ రీజన్ అందరికీ రావడానికి. ఓకేనా? అప్పుడేమవుతుందంటే స్ట్రెస్ ఉన్నప్పుడు బ్లడ్‌లో నుంచి పంపింగ్ ఎక్కువైపోతది. రక్తనాళాల్లో బ్లడ్ ఎక్కువ ఉంటది. ప్రెషర్ బిల్డప్ అయిపోయి మనకి సింప్టమ్స్ అనేవి ఇవి, ఈ బీపీ రావడం ఇట్లాంటివన్నీ వస్తాయి. ఇవి కొన్ని రీజన్స్ అన్నమాట. మోస్ట్ కామన్‌గా మనం చూసేవి. సింప్టమ్స్ అయిపోయింది. ఇది అయిపోయింది. ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి మనకి? స్టామ్లో బీటా, టెల్మిసార్టాన్స్ ఇట్లా ఆబ్వియస్లీ ఫస్ట్ బీపీ రాగానే డైలీ మార్నింగ్ ఒక టాబ్లెట్ తినేస్తాం. నెక్స్ట్ ఏమవుతది? బీపీ చెక్ చేస్తారు. బీపీ పెరుగుతది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డోస్ పెంచుతారు. అట్లా ఇది ఒక సైకిల్ అయిపోయింది. కంట్రోల్ లేకపోతే టాబ్లెట్ డోస్ పెంచుకోవాలి అట్లా. కానీ అది కాదు మనం చేయాల్సింది. ఎందుకొస్తుంది బీపీ అని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. మన బాడీలో ఎందుకు రక్తపోటు ఎక్కువొస్తుంది? ఇప్పుడు క్లినిక్‌లో పేషెంట్స్ వస్తారు కదా! వాళ్ళు వచ్చింది ఏం హెడేక్ అని వస్తారు. మెడ నొప్పి అని వస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే యూత్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఎప్పుడైతే మీరు 25 అసలు ఏజ్‌తో సంబంధం లేదు. 20 ఏళ్ళు దాటితే మీకు రెగ్యులర్‌గా హెడేక్ వస్తుంది, మెడ నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ బీపీ చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు బీపీ ఏజ్‌తో సంబంధం లేకుండా చాలా యంగ్ ఏజ్ నుంచే రావడం అనేది స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు వస్తారు ఒక కండిషన్‌కి, బీపీ అక్కడ చూస్తే 170, 180. అది బీపీ ఉండడం వల్ల కూడా హెడేక్స్ అనేవి వస్తాయన్నమాట. రూల్ ఔట్ చేసుకోవాలి ఖచ్చితంగా. అయితే బీపీ అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇది మనకి మ్యాజిక్ నంబర్ అన్నమాట. ఓకేనా? అయితే ఇప్పుడు నేను చెప్తుంది యావరేజ్‌గా ఏజ్‌ని బట్టి, వాళ్ళ వయసుని బట్టి, వాళ్ళు ఉన్న కండిషన్స్‌ని బట్టి, వాళ్ళు తీసుకునే మెడికేషన్స్ బట్టి ఇది వేరీ అవ్వచ్చు. నేను యావరేజ్‌గా మాత్రమే ఈ నంబర్ అనేది చెప్తున్నాను. ఇంతకంటే ఎక్కువ ఉండకూడదు. మీరు కొంచెం వయసు ఉన్న 30 దాటింది, 35 దాటింది, మీకు ఇంతకంటే బీపీ ఎక్కువగా ఉండొద్దు. నేను ఒక్కొక్కసారి బీపీ ఉందా అని అంటే, ఉంది మేడం 130 ఉంది అని అంటారు. బీపీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి 2 నంబర్స్‌లో ఉంటది. పైన ఒక నంబర్ ఉంటది, కింద ఒక నంబర్ ఉంటది.
ఈ పైన నంబర్ని ఏమంటామంటే సిస్టాలిక్ అంటాం అనమాట. ఈ కింద నంబర్ని డయాస్టోలిక్ అంటాం. చాలామంది ఈ పైన ఒక్క నంబరే చెప్తుంటారు, కానీ రాంగ్. ఎప్పుడైనా సరే బీపీ బై అని చెప్పాలి, 140/90 లేదంటే 120/80. ఎప్పుడన్నా సరే 2 నంబర్స్, ఇది మీరు గుర్తుపెట్టేసుకోండి. పైన ఎంత ఉంది, కింద ఎంత ఉంది, రెండు కూడా చాలా ఇంపార్టెంటే. ఇదేంటి అని అంటే సిస్టాలిక్, డయాస్టాలిక్. ఈ మ్యాజిక్ నంబర్ అనేది దాటద్దు. ఇది పెరిగింది అని అంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కిందది మరీ ఇంపార్టెంట్, 90 అస్సలు దాటకూడదు అనమాట, పైనది కూడా. ఇది నంబర్ గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చింది బీపీ మనకి, మెడిసిన్స్ వాడుతున్నారు, కంట్రోల్లో లేదు. ఇప్పుడు ఏం చేయాలి మేడం మేము అని అంటే, మీరందరూ కూడా ఇది నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఆల్రెడీ చాలా కేసెస్లో వండర్ఫుల్ రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ఆక్యుపంక్చర్ అని ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, అది ఖచ్చితంగా ట్రై చేయండి. దీని అవేర్నెస్ మన దగ్గర తక్కువ అయినప్పటికీ చాలా కంట్రీస్లో ఇది ఆల్రెడీ యూజ్ చేసి చాలా బెనిఫిట్ అవుతున్నారు. మన దగ్గర కూడా మన వాళ్ళందరూ కూడా దీని గురించి తెలుసుకొని ఈ ట్రీట్మెంట్ అనేది మీరు స్టార్ట్ చేయాలి. బీపీకి ఎప్పుడైతే మనం ఆక్యుపంక్చర్ చేస్తామో ఆటోమేటిక్గా మన బాడీలో ఎండోర్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. ఎండార్ఫిన్స్ అని అంటే మన బాడీలో స్ట్రెస్ని తగ్గించే హార్మోన్స్. దీని ఇంకో పేరు ఏంటి అంటే హ్యాపీ హార్మోన్స్. ఎప్పుడైతే మనం ఇది సైంటిఫికల్లీ ప్రూవన్, వరల్డ్లో ఉన్న top most universities scientific study చేసి ఆల్రెడీ ప్రూవ్ చేశారు. మీ గూగుల్లో ఆర్టికల్స్ కూడా ఉంటాయి, మీరు ఒకసారి ఆ కేస్ స్టడీస్ అన్నీ కూడా చదవండి. అయితే ఆక్యుపంక్చర్ చేసినప్పుడు ఆ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. స్ట్రెస్ తగ్గిపోతే ప్రెషర్, టెన్షన్ ఉండదు, ఉండకపోతే బీపీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మన బాడీలో ఏదైనా పెయిన్ ఉన్నప్పుడు కూడా బీపీ పెరుగుతుంది. ఆక్యుపంక్చర్ చేసినప్పుడు పెయిన్ పాత్వే ఇన్హిబిట్ చేస్తుంది. అంటే ఒకటి ఇప్పుడు మనకి ఏదైనా కుచ్చుకుంది అనుకోండి, బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది. అదేంటంటే పెయిన్ పాత్వే, అంటే నొప్పి వెళ్ళే దారి, అది బ్రేక్ చేసేస్తుంది. ఆ పెయిన్ అనేది బ్రెయిన్ వరకు వెళ్ళకుండా ఇది నల్లిఫై చేస్తుంది అనమాట మన ఆక్యుపంక్చర్. ఇందులో చాలా సన్న నీడిల్స్ అనేవి మన బాడీలో కొన్ని పాయింట్స్లో పెడతాం అనమాట. నీడిల్ పెట్టేటప్పుడు నొప్పి ఉండదు, నీడిల్కి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏది ఉండదు, 100% సేఫ్, 0 సైడ్ ఎఫెక్ట్స్. అది పెట్టినప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, పెయిన్ తగ్గిపోతుంది, బీపీ ఆటోమేటిక్గా చాలా బ్యూటిఫుల్గా తగ్గిపోతుంది. మీరు మెడిసిన్ డోసేజ్ ఇంక్రీజ్ చేయాల్సిన పని లేదు. మెడిసిన్స్ ఒకవేళ ఇనీషియల్ స్టేజెస్లో ఉన్న వాళ్ళైతే మెడిసిన్ స్టార్ట్ చేయాల్సిన పని కూడా ఉండదన్నమాట, రెగ్యులర్ మానిటరింగ్ చేస్తే. అలా మీరు ఆక్యుపంక్చర్ చేసుకొని ఇది చేసుకోవచ్చు. అయితే మేము ఇంట్లో ఎలా చేసుకోవాలి మాకు ఇప్పుడు అని అంటే ఒక పాయింట్, ప్రెషర్ పాయింట్ చెప్తాను. మీరు ఆ పాయింట్ అనేది మీరు ఇంట్లో బీపీ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఆ పాయింట్ ఏంటి అని అంటే మీరు చెయ్యి ఇలా పెట్టినప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ జాయింట్ ఉంటుంది మనకి మోచేయిలో, ఎల్బో దగ్గర కార్నర్ పాయింట్ ఉంటుంది. మనం ఇలా మడిచేస్తే ఇక్కడ పాయింట్ వస్తుంది. ఈ పాయింట్ని మీరు ఈ తంబు ఉంటుంది కదా, తంబు పల్ప్ ఉంటుంది కదా, దీంతో ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఇలా. ఓకేనా? కొంచెం మీ బాడీ ఎంత ప్రెషర్ తీసుకోగలిగితే అంత, మోడరేట్ కంటే ఎక్కువ. ఒక 30 సెకండ్స్ ప్రెస్ చేసి రిలీజ్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక కొంచెం సేపు ఆగి మళ్ళీ ప్రెస్ చేయండి. అట్లా మార్నింగ్ ఒక 5 టైమ్స్ చేసుకుంటే కూడా కొద్ది వరకు మీకు బీపీ కంట్రోలింగ్లో హెల్ప్ అవుతుంది. ఇది యాక్యుప్రెషర్ పాయింట్ అనమాట. మీరు క్లినిక్కి వస్తే నీడిల్స్ పెట్టడం జరుగుతుంది. అలా మనం ఆక్యుపంక్చర్ తోటి బీపీని చాలా అద్భుతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రాణాయామ ఎక్సర్సైజెస్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడైతే డైలీ మార్నింగ్ ఖచ్చితంగా ప్రాణాయామ చేస్తామో వాళ్ళకి బీపీ అనేది పెరగదు, చాలా కంట్రోల్లో ఉంటుంది అనమాట. మెడికేషన్స్ డోస్ పెంచాల్సిన పని ఉండదు. ఓకేనా? Thank you so much for watching.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.